గ్రామ గ్రామాన ప్రభుత్వ పథకాలపై అవగాహన కార్యక్రమాలు చేపడతామని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సుజాత తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందని, ప్రజలకు అండగా ఉంటుందన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రజాపాలన అనే ప్రోగ్రాం చాలా బాగుంది. నిజం చెప్పాలంటే దీంట్లో మహిళలు 50% 3 పథకాలు మాత్రం కంప్లీట్గా మహిళలకే ఉన్నాయి. దీనివల్ల మహిళలు చాలా లబ్ధి పొందుతున్నారని చెప్తా నేను. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకి పెద్దపీట వేసింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో మాత్రం ఇట్లా మహిళా బీఆర్ఎస్ అట్లా లేకుండా ఇప్పుడు మాత్రం మహిళా కాంగ్రెస్ అని తీసుకొచ్చింది. దీనికి చాలా ఆనందంగా ఉంది మాకు.
ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్క సామాన్యునికి అండగా ఉండేలా 6 గ్యారంటీలను అమలు చేస్తూ ఇప్పటికే 3 గ్యారంటీలను అమలు చేసిన ప్రభుత్వం త్వరలో మరి 2 పథకాలను కూడా అమలు చేస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ మెగా డిఎస్సి కానీ మిగతా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ కానీ విడుదల చేయడమే కాకుండా ప్రతి ఒక్కటి పూర్తిగా అమలయ్యే విధంగా చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ.